కీర్తి మీద పడిన నిందకి కీర్తి అయితే సూసైడ్ చేసుకుందామని అయితే వెళ్తూ ఉంటుంది. ఇక ఆ వెళ్ళిన కీర్తిని కాపాడుతూ ఉంటుంది మధు. అలా మధు కాపాడి, ఏంటి కీర్తి, ఏంటి పిచ్చి పని అని అనేసరికి, నా మీద పడ్డ నింద నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి అనేసరికి, నీకేమైనా పిచ్చా, నువ్వు చచ్చిపోతే మాత్రం నీ మీద పడిన నింద పోతుంది అనుకుంటున్నావా అని అనేసరికి, పోదు, కానీ నేను అది తలుచుకుని ఉంటుంటే నాకు ఎంత దినగా ఉందో తెలుసా అని చెప్పేసి అనేసరికి, అయితే చచ్చి ఏం సాధించాలనుకుంటున్నావు? నేను నువ్వు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. నువ్వు తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి నువ్వు ప్రయత్నించాలి, కానీ ఇలా చచ్చిపోతావా? నీకెందుకు నీ మీద పడిన నింద తప్పని నేను నిరూపిస్తాను కదా అని అనేసరికి, thank you కీర్తి అని చెప్పేసి హక్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక మ్యాడీ దగ్గరికి వెళ్ళి కీర్తి మీద పడ్డ నిందని ఎలా అయినా తప్పించాలి, కీర్తి అసలు అలాంటి తప్పు చేయదు, ఇప్పుడు కీర్తి ఎలా కీర్తి విషయంలో మనం తనకి హెల్ప్ చేస్తే బాగుంటుంది, నువ్వు నాకు ఏమైనా హెల్ప్ చేయగలవా? కీర్తి మీద ఆ దొంగతనం నేరం ఎలా పడిందో దానికి ఏమాత్రమైనా సాయం చేస్తావా అని మ్యాడీని అయితే అడుగుతూ ఉంటుంది. ఓకే అని చెప్పేసి మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అయితే మనం కాలేజీలో ఉన్న సీసీ కెమెరాలు మొత్తం చెక్ చేద్దామా, నైట్ ఎవరు వచ్చారో ఎవరు దొంగతనం చేశారో తెలిసిపోతుంది కదా అని చెప్పేసి అనేసరికి, అవ్వదు మ్యాడీ, ఎందుకంటే వాళ్ళు సీసీ కెమెరాలన్నీ ఆఫ్ చేసి దొంగతనం చేశారు అని చెప్పేసి మహి అయితే చెప్తూ ఉంటుంది. మధు అయితే చెప్తూ ఉంటుంది మహికి. అయితే చాలా ప్రొఫెషనల్గా దొంగతనం చేశారనమాట అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అవును మ్యాడీ, కానీ ఖచ్చితంగా కీర్తిని ఇరికించడానికి ఇదంతా చేశారు, క్వశ్చన్ పేపర్ దొంగతనం చేశారు, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అనేసరికి, వాళ్ళు కాలేజీలో సీసీ కెమెరాలు ఆపేశారు కానీ చుట్టుపక్కల షాప్లో ఉన్న సీసీ కెమెరాలు ఆపలేరు కదా అని అనేసరికి, అవును మ్యాడీ నువ్వు చాలా సూపర్ మంచి ఐడియా ఇచ్చావు అని చెప్పేసి మధు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. Thank you Maddy అని చెప్పేసి మా మహీం బుగ్గలైతే చిక్కుతూ, నిజంగా నువ్వు సూపర్ ఐడియా ఇచ్చావు, ఇలాంటి ఐడియా ఇస్తావని నేను అస్సలు అనుకోలేదు, thank you Maddy అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. సరే మధు అని చె అని మహి అయితే అనేస్తూ ఉంటాడు. మధు అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి మధు వైపు అలా చూస్తూ.